గైస్ అందరూ బాగున్నారా? ఈ రోజు వీడియోలో 2017 వరల్డ్ యూఐడిస్ వచ్చేసరికి 2024 అంటే ఈ రోజు ఈ వీడియోలో సెర్చ్ చేసి చూస్తాం మీకు. నా చేతిలో మాత్రం ఇప్పుడు వరల్డ్ లైవ్ స్ట్రీమర్స్ యొక్క గేమ్ ప్లే క్లిప్స్ అయితే ఉన్నాయి. అది కూడా 3-4 ఇయర్స్ బ్యాక్ అయితే కాదు, 6 to 7 years back we. So YouTubers ని డిఫీట్ చేసిన ప్లేయర్స్ గురించి కావచ్చు అండ్ యూట్యూబర్స్ టీమ్ మేట్స్ గురించి కావచ్చు, అంటే సరదా కోసం 1-2 రోజులు గేమ్ ఆడి అప్పట్లో ఐడి క్రియేట్ చేసుకుని వదిలేసిన ప్లేయర్స్ ని కూడా చూస్తాను నేను. మెయిన్ మన టార్గెట్ వచ్చేసరికి 7 ఇయర్స్ వరల్డ్ ప్లేయర్స్ వచ్చేసరికి అసలు ప్రజెంట్ ఎలా ఉన్నారు, వాళ్ళ ఐడిలో వచ్చేసరికి గోల్డెన్ హిప్ హాప్ కావచ్చు, గోల్డెన్ సకురా కావచ్చు, అంతకు మించిన రేట్ బండిల్స్ కూడా ఉండే అవకాశం ఉంది. కానీ ఎస్పెషల్ గా ఈ వీడియో చేయడానికి వచ్చేసరికి రీజన్ మాత్రం raistar. మీకు తెలిసిందే ప్రజెంట్ వచ్చేసరికి raistar మాత్రం ఎంత గాడ్ లెవెల్ గేమ్ ప్లే ఆడుతున్నాడని. కానీ 7 ఇయర్స్ బ్యాక్ వచ్చేసరికి అసలు raistar కి గాయన్ బై కి అసలు సంబంధమే లేదంట. దాంతో పాటు ప్రజెంట్ raistar దగ్గర ఉన్న ఈ ఒక ఐడి మాత్రం తన ఒరిజినల్ అకౌంట్ కాదంట, దానికి ముందు ఇంకొక అకౌంట్ ఉందంట. అది నిజమేనా? మరి raistar ఫేస్ రివీల్ ఎప్పుడు ఇస్తాడంటే వాయిస్ రోల్ రీసెంట్ గా అయిపోయింది మీకు తెలిసిందే. అండ్ జిఎఫ్ స్టోరీ గురించి కావచ్చు క్లియర్ గా ఈ వీడియోలో అయితే చెప్తాను. మెయిన్ గా మన ఛానల్ వచ్చేసరికి వ్యూవర్స్ ఎక్కువగా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళే ఉన్నారు, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, డైలీ కంటెంట్ ఇస్తాను. ఓకే మా మెయిన్ గా వచ్చేసరికి కమెంట్స్ అండ్ డిస్క్రిప్షన్ లో వచ్చేసరికి మన వాట్సాప్ ఛానల్ లింక్ అయితే ఉంది. నేను మన సబ్స్క్రైబర్స్ తో కలిసి సరదాగా రూమ్స్ అయితే ఆడుతున్నాను, రూమ్స్ పెడుతున్నాను. మరి మీరు ఆడాలనుకుంటున్నారా? ఓకే చలో మా ఫాస్ట్ గా వెళ్ళి జాయిన్ అవ్వండి మన వాట్సాప్ ఛానల్లో. ఈ వీడియోలో ఓన్లీ లెజెండరీ క్లిప్స్ అయితే చూద్దాం. సపోజ్ ఇక్కడ చూసుకోవచ్చు, ఈ క్లిప్ వచ్చేసరికి గాయన్ సూజన్ దగ్గర నుంచి తీసుకోబడింది. అంటే టీమ్ లో వచ్చేసరికి ముగ్గురు ఉన్నారు, ముగ్గురు వచ్చేసరికి హిప్ హాప్ ప్లేయర్స్, ఇంకొక అతను వచ్చేసరికి సకూరా ఉన్న బండిల్ ప్లేయర్ అన్నమాట. అంటే నలుగురు లెజెండరీ ప్లేయర్స్. ఇది ఎగ్జాక్ట్ గా సీజన్ 2 ఆ టైం అనమాట, అంటే ఇప్పుడు కాదు 6 ఇయర్స్ బ్యాక్. మరి ప్రజెంట్ వీళ్ళందరూ ఎలా ఉన్నారో చూద్దామా, క్లియర్ గా చూసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి so big shout off you bro, ఈ క్లిప్ వచ్చేసరికి గాయన్ సూజన్ దగ్గర నుంచి అనేది తీసుకొనబడింది. మెయిన్ గా ఇక్కడ మీకు తెలుసో తెలియదు, అప్పట్లో వచ్చేసరికి 2017 లో మాత్రం ఒక గ్లిచ్ అనేది ఉండేదన్నమాట సీజన్ 2 ఆ టైంలో. సో గ్లిచ్ అయితే కాదు, నువ్వు కార్లో వన్స్ సో కూర్చున్నావు అంటే మాత్రం దిగడానికి ఆప్షన్ అయితే ఉండేది కాదు, ఉండేది కానీ తొందరగా దిగేవాడు కాదు. ఆ గ్లిచ్ అనమాట అది. నువ్వు కార్లోనే కొద్దిసేపు సర్వైవ్ అవ్వాల్సి వచ్చేది. అదే లిస్ట్ లో వచ్చేసరికి సుజన్ బాయ్ మాత్రం ఇరుకుపోయాడు ఆ బ్లూ కార్ లో. సో తర్వాత ఎనిమి వచ్చేసరికి దూరం షూట్ చేస్తాను కదా, ఇంకేముంది దొరికిపోయి నాక్ అయితే అయిపోయాడు అనమాట. బట్ తన టీమ్ మేట్, నేను చెప్పాను కదా హిప్ హాప్ ప్లేయర్ అని చెప్పి, అతని నేమ్ వచ్చేసరికి దంత స్వాప్. అండ్ మీరు చూసుకోవచ్చు అప్పట్లో వచ్చేసరికి 214 బ్యాచెస్ అండ్ అది వచ్చేసరికి సంగీతం సింబల్, అంటే సీజన్ 2 లో ఇది. మరి తను అసలు ప్రజెంట్ ఎలా ఉన్నాడో చెక్ చేద్దాం. ఐడి కనపడుతుంది కదా, క్లియర్ గా చూసుకోవచ్చు. సేమ్ అప్పటి నుంచి ఇప్పటికి నేమ్ అయితే ఏం మారలేదు. అండ్ 30 డేస్ ఎగో లాగిన్ అంటే ప్రజెంట్ వచ్చేసరికి మనోడు యాక్టివ్ అయితే లేడు, ఎప్పుడో పురాతన కాలంలోనే వదిలేసాడు గేమ్ ని. ఇంకా లెవెల్ అంటారా 66 అక్కడితో అయిపోయింది. అంత పడుతున్న వచ్చేసరికి ఒక యూట్యూబర్. సో ఇంకొక మెయిన్ ఏంటంటే ఇక్కడ ఇతను చెక్ చేసుకోవచ్చు, సీజన్ 2 అలర్ట్ పాస్ తీసుకున్నాడు, హిప్ హాప్ బండిల్ క్లెయిమ్ కొట్టాడు. ఎగ్జాక్ట్ గా ఇతని దగ్గర వచ్చేసరికి గోల్డెన్ హిప్ హాప్ ఉండే ఉండాలి, మెయిల్కి వచ్చే ఉండేది. బట్ ఇతని అకౌంట్ వచ్చేసరికి యాక్టివ్ లో లేదు కాబట్టి క్లెయిమ్ కొట్టలేదు అండ్ ఎక్విప్ కూడా చేసుకోలేదు. లేదు ఇతను వచ్చేసరికి యాక్టివ్ లో ఉన్నట్లు అయితే ఖచ్చితంగా సో గోల్డెన్ హిప్ హాప్ అనేది ఎక్విప్ చేసుకుని ప్రొఫైల్లో చూపించేవాడు అంతే కదా. ఇప్పుడు సీజన్ ఎలైట్ పాస్ తో పాటు సీజన్ 1 సీజన్ 2 బండిల్స్ కనుక ఉంటే సో నీకేంటి గోల్డెన్ బండిల్స్ ఉన్నాయి ఏవైతే నీ దగ్గర ఎలైట్ పాసెస్ ఉన్నాయో అవి. సో ఇతని దగ్గర ఎలైట్ పాస్ తోనే ఈ బండిల్ ఉన్నాయి కాబట్టి సో అవి ఉండేవి. బట్ ప్రజెంట్ అయితే లేవు, ఎందుకంటే ఇతను క్లెయిమ్ చేసుకోలేదు, అసలు యాక్టివ్ లోనే లేడు.
ఈ ఐడి అనవసరంగా వేస్ట్ అయిపోయింది. సరే మామ చెలు, మరి ఇంకొక ప్లేయర్ అయితే చెక్ చేద్దాము. అతని దగ్గర కూడా అప్పట్లోనే సీజన్ 2 ఎలైట్ పాస్ బండిల్ అనేది ఉంది. మరి ప్రెసెంట్ ఎలా ఉన్నాడో చూడాలి కదా. సో అతని ఐడి అయితే మనకు కనపడుతుంది క్లియర్ గా బ్యాక్గ్రౌండ్. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే 2017 అంటే సీజన్ 2 ఎలైట్ పాస్ ఆ టైంలో వచ్చేసరికి ఇతను గాయన్ సర్జన్ యొక్క టీమ్ మేట్ అనమాట. సో ఆల్మోస్ట్ నేను చూశాను ఆ 3 అవర్స్ లైవ్ ఏదైతే ఉందో ఆ లైవ్ మొత్తం మీద వీళ్ళే ఆడారు. అంటే వీళ్ళు ఒక టీమ్ లాగా ఆడారు. అప్పట్లోనే ఇతను వచ్చేసరికి 249 బ్యాచెస్ క్లెయిమ్ చేశాడు. విత్ లెవెల్ వచ్చేసరికి 40. దాంతో పాటు వచ్చేసరికి మ్యాన్ MANN man Jain అంట నేమ్ వచ్చేసరికి. మరి ఎలా ఉన్నాడో చూద్దాం, ప్రెసెంట్ యాక్టివ్ లో ఉన్నాడా లేడా అని. ఓ బాయ్ యూఐడి అయితే కనపడుతుంది కదా, ఇంకా చెక్ చేద్దాము. క్లియర్ గా చూసుకోవచ్చు TSG man అంట. సో పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, మ్యాన్ జైన్ అని ఉంది అప్పుడు, ఇప్పుడు చూసుకుంటే TSG man. And ఇతను వచ్చేసరికి ఒక ఒరిజినల్ TSG guild mate. ఇంకా హైలైట్ ఏంటంటే మనం ఎలా అయితే అనుకున్నామో సో ఒక ప్లేయర్ ఉండాలి అని చెప్పి అతను ఇలా ఉన్నాడు అనమాట. చూసుకోవచ్చు ప్రెసెంట్ యాక్టివ్ లో ఉన్నాడు. విత్ లెవెల్ వచ్చేసరికి 75 TSG man. Likes వచ్చేసరికి 37K likes. ఇక్కడ చూసుకోవచ్చు 6 years old అనే ఒక బ్యాడ్జ్ అయితే ఉంది. దాంతో పాటు టెర్మినేటర్ అంట, హెడ్ షాట్ ఆర్టిస్ట్ అంట, దాంతో పాటు వచ్చేసరికి UMP first UMP skin, దానికి వచ్చేసరికి అట్రిబ్యూట్స్ అయితే ఉండవు. అంటే మంచి మంచి అచీవ్మెంట్స్ ఉన్నాయి. దాంతో పాటు వచ్చేసరికి ఫ్లవర్ రిమోట్ ఉంది, టైటానియం స్కార్ ఉంది, కాబ్రా MP40 ఉంది. ఇంకా మీరు చూసుకోవచ్చు. ఇంక నేను చెప్పాల్సింది ఏం లేదు. ఎలైట్ పాసెస్ అంటారా, సో ఒక్కటి కూడా తీయలేదు అనే మాట అయితే లేదనమాట. ఆల్మోస్ట్ ప్రతి ఒక్క ఎలైట్ పాస్ తీసాడు, అది కూడా సీజన్ 1 నుంచి ఇప్పటి వచ్చి. ఇంకా raistar హెయిర్ స్టైల్ కావచ్చు, what not మనోడి దగ్గర లేదు, ఒకటి ఉంది ఒకటి లేదు అనడానికి ఏం లేదనమాట. ప్రతి ఒక్కటి ఉంది. సో ఒక నేను అనుకున్న ఐడి ఎలా అయితే ఉండాలనుకుంటున్నా అట్లా ఉందన్నమాట. ఐడి 7 years నుంచి బిల్డ్ చేస్తుంటే మామూలుగా ఉండకూడదు మరి. సో అలాగే ఉంది. ఈ ఐడి కోసం మీ ఒపీనియన్ ఏంటి కమెంట్ చేయండి. అండ్ ఫైనల్ ప్లేయర్ దగ్గరికి కనుక చూస్తే థర్డ్ ప్లేయర్ ఇతను వచ్చేసరికి నో టాప్ అప్ ప్లేయర్ అనమాట. బట్ ఒక లెజెండరీ ప్లేయర్ అనేది చెప్పాలి. క్లియర్ గా చూసుకోవచ్చు. అప్పట్లో వచ్చేసరికి మనోడు గిల్డ్ నేమ్ వచ్చేసరికి 4X scope అంట. నేమ్ అయితే చాలా దారుణంగా ఉంది. HPQ something ఇట్లా డిఫరెంట్ గా అయితే ఉంది. బట్ లెవెల్ వచ్చేసరికి 36 అప్పట్లో. అండ్ ఇతను కూడా సీజన్ 2 ప్లేయర్, 99 బ్యాచెస్ క్లెయిమ్ చేశాడు. సో మరి ప్రెసెంట్ యాక్టివ్ లో ఉన్నాడా లేకపోతే అసలు వదిలేసాడు గేమ్ అని చూద్దామా. ప్రెసెంట్ మాత్రం 66 లెవెల్ వరకు తీసుకొచ్చాడు. బట్ ప్రెసెంట్ వచ్చేసరికి యాక్టివ్ అయితే లేడు. 7K likes. దాంతో పాటు మనోడి పేరు వచ్చేసరికి ప్యాంటా 9 అంట. సో గిల్డ్ నేమ్ కూడా సేమ్ అదే. పెద్ద కలెక్షన్ కానీ సంథింగ్ ఏమనిపి ఉన్నట్లు నాకైతే కనిపించలేదు. అండ్ అబౌట్ కావచ్చు సంథింగ్. సో ప్రతిదీ మీరు చెక్ చేసుకోవచ్చు. పెద్ద తోపైతే కాదు కానీ సో ఎప్పుడో పురాతన కాలంలో గేమ్ అనేది వదిలేసాడు అని చెప్పుకోవచ్చు. చలో మరి ఇంకొక క్లిప్ లోకి అయితే వెళ్దామా. సో వీళ్ళందరినీ డిఫీట్ చేసిన ప్లేయర్ ని అయితే చూస్తాను, చాలా దారుణంగా షాక్ అవుతారు. సో ఎంటైర్ స్క్వాడ్ మొత్తాన్ని డిఫీట్ చేసిన ఈ ఒక ప్లేయర్ అనమాట. మీరైతే చూసుకోవచ్చు క్లియర్ గా వచ్చేసరికి మనోడి పేరు వచ్చేసరికి దుర్గేష్ అంట. అండ్ అప్పట్లో వచ్చేసరికి 174 బ్యాచెస్ క్లెయిమ్ చేశాడు వితౌట్ ఎలైట్ పాస్. సీజన్ 2 లోనే 53 లెవెల్ అంటే ప్రెసెంట్ వచ్చేసరికి ఒక అట్లీస్ట్ 75 to 80 ఆ మధ్యలో అయితే ఉండాలన్నమాట. సో చూసుకున్నట్లయితే ప్రెసెంట్ నిజంగానే 80 లెవెల్. అండ్ మనోడి పేరు వచ్చేసరికి ఇప్పుడు కూడా దుర్గేష్ అనే ఉంది, బట్ ఫాంట్ చేంజ్ చేశాడు. And 32K likes with. So మీరైతే చూసుకోవచ్చు అచీవ్మెంట్స్ లో వచ్చేసరికి టైటిల్ దగ్గర మాత్రం 6 years old అనే టైటిల్ అయితే ఉంది. దాంతో పాటు వచ్చేసరికి Hello I'm from Maharashtra అంట. అండ్ దాంతో పాటు వచ్చేసరికి మంచి మంచి ర్యాంక్ టీ షర్ట్స్ అయితే ఉన్నాయి, సీజన్ టీ షర్ట్స్. ప్రొఫైల్ చూడగానే క్లియర్ గా అర్థమైపోతుంది ఇతను వచ్చేసరికి నో టాప్ ప్లేయర్, బట్ చాలా బాగా లాక్కొచ్చాడు ఇతని ఐడిని 80 లెవెల్ వరకు అని చెప్పి అర్థమైపోతుంది. ఫ్రీగా వచ్చి అన్ని కొట్టుకొచ్చుంటాడు. సో అంటే ఫ్రీగా వచ్చిన అన్ని క్లెయిమ్ చేసుకుంటూ చాలా బాగా తీసుకొచ్చాడు, చాలా మంచిగా. సో అకౌంట్ అనేది బిల్డ్ చేశాడు. బట్ అకౌంట్ మాత్రం హైలైట్ ఉందా ఏ మాట ఆ మాట కానీ, సో వేర్ లెవెల్ అంతే. దీనికి మించిన ఐడి నాకు తెలిసి ఎక్కడ ఉండదు. అంటే నో టాప్ ఐడి ఇంత బాగా బిల్డ్ చేశాడంటే మామూలు విషయం కాదు. అండ్ ఫైనల్ గా వచ్చేసరికి ఇక్కడ వరకు చూసాను, నాకు తెలుసు raistar కోసం ఇక్కడ వరకు చూస్తారు అని చెప్పి. సో చలో మామ క్లిప్ అయితే స్టార్ట్ చేద్దాం. ఈ క్లిప్ లో వచ్చేసరికి 2017 raistar ఎలా ఉంటారో మీరు క్లియర్ గా చూసుకోవచ్చు. అప్పట్లో వచ్చేసరికి చూసుకోవచ్చు. And 53 level with raistar వచ్చేసరికి సీజన్ 3 ఎలైట్ పాస్ అయితే తీశాడు. 280 బ్యాచెస్ కూడా క్లెయిమ్ చేశాడు. సో చూశారు కదా లాంచర్ తో అదే M17 అనుకుంటా గన్. సో దాంతో వచ్చేసరికి ఒకటి లేపేశాడు. దాంతో పాటు ఇక్కడ భీమశక్తి స్టిప్స్ ఎల్ షేప్ బిల్డింగ్ ఏదైతే ఉందో దాంట్లో వచ్చేసరికి స్క్వాడ్ వైప్ అవుట్ చేశాడు, అది కూడా M10 తో విత్ MP40తో సహా. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు వచ్చేసరికి గాయన్ బాయ్ అండ్ దాంతో పాటు వచ్చేసరికి గాయన్ బాయ్ వాళ్ళ టీమ్మేట్స్ ఒక ఇద్దరు, సో వాళ్ళందరూ చనిపోయారు. But Raistar one and only legend వచ్చేసరికి సో స్క్వాడ్ మొత్తాన్ని డిఫీట్ చేసిన క్లిప్ అనమాట. మీరు క్లియర్ గా చూసుకోవచ్చు. సో MP40తో కావచ్చు, M10తో కావచ్చు, ఎంటైర్ స్క్వాడ్ మొత్తాన్ని డిఫీట్ చేశాడు. ఇక్కడే 3 కిల్స్ చేశాడు. ఎంటైర్ ఈ క్లిప్ మొత్తం కనుక నేను ప్లే చేశాను అనుకో సపోజ్, సో చాలా లెంత్ అయిపోద్ది. బట్ మీరు చూడొచ్చు ఎంటైర్ వచ్చేసరికి ఇక్కడ మాత్రం ఆల్మోస్ట్ ఈ క్లిప్ వాచ్ చేసే ఉండుంటారని నేనైతే అనుకుంటున్నాను. సో బట్ క్లియర్ గా ఐడియా అయితే చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి raistar ఐడి అనమాట. స్క్వాడ్ మొత్తాన్ని డిఫీట్ చేశాడు అప్పట్లో. ఇప్పుడు ఎలా అయితే ఆడుతున్నాడు 2017 కూడా ఎక్కడ తక్కువ అయితే లేదు. సో మరి అప్పట్లో ఐడి ఎలా ఉండేదో తెలిసింది కదా. అండ్ అప్పట్లో వచ్చేసరికి గేమ్ ప్లే ఎలా ఉండేదో తెలిసింది. మరి ప్రజెంట్ వచ్చేసరికి అసలు ఎలా ఉన్నాడో చూద్దామా, అండ్ ఐడి ఎలా ఉందో చూద్దామా. ప్రజెంట్ అయితే యాక్టివ్ లో ఉంది ఐడి, ఎటువంటి బ్యాన్స్ కానీ సంథింగ్ ఇట్లాంటివి అయితే ఏం లేదు. లాగిన్ చూసుకుంటే మాత్రం 8 days ఎగో ఉంది. అండ్ లైక్స్ అంటారా, ఇక మీరు చూసుకోవచ్చు 1072, అర్థమవుతుందా? 1072K likes అంట. ఇక్కడ ఎస్టిమేషన్ గా మీరు వచ్చేసరికి లెక్క చూసుకోవచ్చు. 100K is equal to 1 lakh. So అంటే 1000K is equal to 1 million. So అంటే మీరు చూసుకోవచ్చు 1 మిలియన్ కంటే ఎక్కువ లైక్స్ వచ్చేసరికి raistar అకౌంట్ లో ఉన్నాయి. That 8 days ago login, present active లోనే ఉన్నాడు. బట్ ఇక్కడ మ్యాజిక్ ఏంటంటే raistar డైలీ కనిపించడం, ఇదే బాధ అనమాట. ఎప్పుడో అమావాస్య పౌర్ణమికి ఒకసారి అలా కనిపించి వెళ్తారంటారు చూసారా. సో అలా వచ్చేసరికి సంవత్సరానికి లేదంటే 2 సంవత్సరాలకి ఒక వీడియో తన ఛానల్లో వచ్చేసరికి పోస్ట్ చేస్తాడు. సో ఇది మామ, so world live stream YouTubers దగ్గర నుంచి తీసుకున్న క్లిప్స్ అండ్ వాళ్ళ ఐడీస్. సో వాళ్ళు అసలు ఎలా ఉన్నారు ఏంటి, అప్పుడు ఎలా ఉన్నారు ఇప్పుడు ఎలా ఉన్నారు చూశారు కదా. దాంతోపాటు మీ ఫేవరెట్ యూట్యూబర్ అయిన raistar, అంటే నా ఫేవరెట్ కూడా raistar అయితే చూపించాను. మరి దీనికోసం మీ ఒపీనియన్ ఏంటి అంటే నెక్స్ట్ కంటెంట్ ఏ కంటెంట్ చేయాలో, అంటే నెక్స్ట్ వీడియోలో ఏ కంటెంట్ చేయాలో మీరు కమెంట్ చేస్తే సో ఖచ్చితంగా చేస్తాను. బట్ సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు.